తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకల సందర్భంగా గుంటూరు నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర సారథ్యంలో బత్తుల జాన్ సైదా నేతృత్వంలో ఇరవై ఐదో డివిజన్ నందు కళాభారతి అంధుల పాఠశాలలో కేక్ కటింగ్ మరియు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ మల్లేశ్వరరావు, ఇరవై ఐదో డివిజన్ ప్రెసిడెంట్ గాలం వెంకటేశ్వర్లు, రాష్ట్ర కార్యవర్గ కార్యదర్శి కస్కుర్తి హనుమంతరావు, ముప్పై ఐదో డివిజన్ కార్పొరేటర్ ఈరంటి వరప్రసాద్, రుస్తుం బాబు, వీరయ్య, ఎస్సీ నాయకులు జీవన్, దానేలు మరియు డివిజన్ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీ. హాస్టల్లో ఈ రోజున మా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ డివిజన్ కార్యకర్తలు అందరూ కూడా కలిసి జాన్ సైదా, బాబు, జీవన్, మిగిలిన నాయకులందరూ కూడా కలిసి బొట్టు బాబు వీళ్ళందరూ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారు. అందరికీ ఇది చాలా మంచి శుభపరిణామం. ఎందుకంటే గత ఐదేళ్లు మేము అధికారంలో లేనప్పుడు ఎన్ని కష్ట నష్టాలు ఓర్చి యువగళం పాదయాత్రతో మరలా ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కూటమి అధికారం రావడానికి శ్రమపడిన వ్యక్తి నారా లోకేష్ గారు. వచ్చిన పద్దెనిమిది నెలల్లో ఏ విధంగా ఈ రాష్ట్రం అభివృద్ధి, విద్యార్థులు, ముఖ్యంగా పేద విద్యార్థుల కోసం గురుకుల పాఠశాలలు ఎట్లా ఉండాలనేది ఒక మోడల్ స్కూల్స్ కూడా ఏర్పాటు చేసి విద్యాశాఖ మంత్రిగా, అట్లాగే ఏమైతే ఆయన యువగళం పాదయాత్రలో ప్రామిస్ చేశారో మేము రాగానే కొన్ని లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. అదేవిధంగా ఇవాళ అనేక Software కంపెనీలు గూగుల్ దగ్గర నుంచి అనేక మైక్రోసాఫ్ట్ దగ్గర నుంచి అన్ని కంపెనీలు కూడా వీలైనంత త్వరలో విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్లో కూడా ఆయన ఓపెన్ చేయించి.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు మా యువనేత, రాష్ట్ర మంత్రివర్యులు, విద్యాశాఖ మాత్యులుగా విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపినటువంటి మంచి మనసున్న నాయకుడు, ప్రజా సంక్షేమం కొరకు అలుపెరగకుండా శ్రమిస్తున్నటువంటి భావితరాల భవిష్యత్ నాయకుడు మా నారా లోకేష్ బాబు గారి యొక్క జన్మదిన సందర్భంగా ఈరోజు దేశభక్తి నగర్ గుంటూరులో మా వడ్డెర సాధికారత సమితి కన్వీనర్ బొత్తుల జానసైద మా అల్లుడు ఆధ్వర్యంలో ఇక్కడ అంధుల యొక్క ఆశ్రమంలో భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మా నారా లోకేష్ గారికి ఆ భగవంతుడు మంచి ఆయురారోగ్యాలు ప్రసాదించి భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకానికి ఆయన చేస్తున్నటువంటి సేవల విషయమై దేవుడు ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులు మెండుగా ఉండాలని.
రాష్ట్ర వడ్డెర సామాజిక వర్గం తరపున వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ అయిన నేను, మా గుంటూరు జిల్లా మహిళా అధ్యక్షురాలు చెంబేటి మణికుమార్ గారు, బాబు గారు, నారాయణ గారు, జాన్ సైదా, మేమందరం కుల బంధువులందరం ఈరోజు ఓ చక్కటి కార్యక్రమం అందుల ఆశ్రమంలో పిల్లలకి భోజనాల కార్యక్రమం నిర్వహించాము. ఈ సందర్భంగా మా యువనేత నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మా గుంటూరు నగరపాలక సంస్థ మేయర్ గారు, ఇప్పుడే ఆయన మేయర్ గారు కూడా వచ్చేలారు. వారి స్వహస్తాలతో ఈ కార్యక్రమం జరిగింది. నారా లోకేష్ గారు ఇంకా మంచి ఉన్నతమైనటువంటి పదవులను, ఉన్నతమైనటువంటి స్థానాలను అధిరోధించాలని కోరుకుంటూ నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఎంతో మంది నాయకుల్ని తయారు చేసే యువశక్తి కలిగినటువంటి మా నారా లోకేష్ గారు జన్మదిన సందర్భంగా ఈరోజు ఇక్కడ అందులో పాఠశాలలో మంచి కార్యక్రమం మా సోదరుడు బత్తుల జాన్సేద గారు మా లోకేష్ గారి బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమం చాలా సంతోషం. ఇలా ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా నారా లోకేష్ గారికి మా పుట్టినరోజు శుభాకాంక్షలు.
యువనేత, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి జన్మదినం ఈ యొక్క సాయినగర్ లయన్స్ స్కూల్లో ఈ యొక్క వాతావరణం జరుపుకోవడం ఎంతో సోదరుడు జాన్ సాయి గారు పెద్ద మనసుతో పిల్లలకి ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు. అట్లాగే మా ఇరవై ఐదో డివిజన్ కార్యకర్తలు, నాయకులు, ప్రజలందరి నుంచి నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. అట్లాగే మన విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారు విద్యాశాఖలో పెను మార్పులు అందరూ గమనించాం. ఎంత పెను మార్పులు వచ్చినాయి అనేది రెండు సంవత్సరాలు మనం గమనించాం. అట్లాగే తెలుగుదేశం పార్టీకి ఒక వెన్నుదన్నుగా, రాబోయే తరాలకి ఒక ఆదర్శంగా, ఒక యువ నాయకుడిగా రాణించుకుంటూ, తన తండ్రి బాటలో నడుచుకుంటూ, అలాగే మన అమరావతి రాజధాని డెవలప్ కానీ.
మిత్రులకు అందరికీ ధన్యవాదాలు. ఈరోజు మా యువకులందరికీ రథసారథి, ఆంధ్రప్రదేశ్ దిక్సూచి నారా చంద్రబాబు నాయుడు గారైన తన తనయుడైన నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఇరవై ఐదవ డివిజన్ దేశభక్త నగర్ కళాభారతి అంధుల పాఠశాల నందు అంధుల పిల్లలకి అన్నదాన కార్యక్రమం మా యువసారథి లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా నిర్వహించడం జరుగుతుంది. మా యువకులందరికీ దశ దిశ నిర్ణయిస్తూ ఇలాగే నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో.